శ్రీ గురుభ్యో నమః. దత్త భక్తులందరికీ శుభోదయం. ఏంటి గురువు గారు ఎప్పుడు మధ్యాహ్నం కనపడతారు, ఈ రోజు ఉదయం వచ్చేసారు అనుకుంటున్నారేమో. అంటే నేను ఉదయాన్నే శ్రీపాద శ్రీవల్లభుడితో అసలు ఇక్కడ ఏం చేస్తారనే విషయం కొన్ని విషయాలు చూపిద్దాం అనుకున్నాను. అంటే మొత్తం అయితే లంత ఎక్కువైపోతుంది. మన స్వామివారికి పొద్దునే అభిషేకం చేసేయటము, స్వామివారికి అలంకరణ చేయటం కూడా జరుగుతుంది. అలాగే మనం ఎప్పటికప్పుడు ఇక్కడ ఔదంబర వృక్షం ఉండటం కాబట్టి చెట్టు కింద కాబట్టి ఎప్పటికప్పుడు శుభ్రంగా చేసుకోవాల్సి ఉంటుంది స్వామివారిని. స్వామి ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవాలి ఎప్పటికప్పుడు. అయితే ఇక్కడ చాలా మంది సేవకులు ఉంటారు, ఎవరో కొంతమంది వాలంటీర్లు వాళ్ళు ఉంటారు. కానీ నాకు నా స్వామికి నేను సేవ చేసుకోవడం కలిగే ఆనందం నాకు ఇంకా ఎందులోనూ ఉండదు. ఎందుకంటే ఆయన సేవ చేసుకుంటేనే కదా మనకి అన్ని రకాల శక్తిని ఇచ్చేది. స్వామివారికి ఏంటంటే ఏదో గురుచరిత్ర పారాయణ చదివేయటము లేకపోతే ఏదో చేసేయటమే కాకుండా సేవ అనేది ఎక్కువ చేసుకోవాలి మనం. ఈ పని ఎక్కువ నాకన్నా నా భార్య ఎక్కువ చేస్తుంది. స్వామివారికి ఆభరణాలు కానీ ఇవన్నీ ఇంకెప్పుడెప్పుడు ఏం చేయాలా, కొత్తగా ఏం చేయాలి, స్వామిని కొత్తగా బట్టలతో చూడాలి. కొత్తగా అంటే స్వామి శ్రీపాద వల్లభుడు మేము కొడుకులా భావిస్తాం, మా అబ్బాయి అనుకుంటాం మేము. మా పిల్లలు కూడా అన్నయ్య అన్నయ్య అని పిలుస్తారు. కాబట్టి మా అబ్బాయికి ఏ విధంగా అయితే మేము చేయాలనుకుంటున్నామో అన్ని నేను స్వామివారికి కూడా చేయాలనుకుంటుంటాం. మన శక్తి కూడా ఏంటంటే మన శక్తి మించి లేదు కాబట్టి స్వామివారికి మంచి బంగారం కొనలేకపోయినా రోజు గోల్డైనా ఏవో ఆభరణాలు తీసుకొచ్చి స్వామివారికి అలంకరణ చేయటము. అలాగే ఎప్పటికప్పుడు బట్టలు కూడా మారుస్తూ ఉంటాం. ఏ పండగ వచ్చినా సరే స్వామివారికి మారుస్తూ ఉంటాం. ఈ సేవ అంతా కూడా ఎక్కువ తనే చేస్తుంది, నేను బాగా తక్కువ చేస్తాను. ఎందుకంటే నాకు అంత ఖాళీ ఉండదండి. వచ్చిన వాళ్ళు పలకరించడము, వచ్చిన వాళ్ళతో మాట్లాడటము, ఫోన్లు మాట్లాడటం, వీటితోనే సరిపోతుంది. స్వామివారి సేవ తక్కువ, కానీ ఎక్కువ జపం చేస్తాను. ఎందుకంటే మేము ఎంత జపం చేస్తే అంత మంచిది. ఎందుకంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి నేను ఏదైనా శక్తి అవ్వగలను అంటే నేను ఎక్కువ జపం చేయాలి కదా. నేను ఎక్కువ జపం చేయకపోతే నేను మీకు నేను ఏది మీరు అడిగిన సమస్యలకు నేను పరిష్కారం చెప్పలేను. అందుకనే నేను ఎక్కువ జపానికి ఎక్కువ నేను జపానికి ఎక్కువ గాయత్రిను, కమలాత్మదేవి, తర్వాత ఈ జపాలు చేసుకోవడానికి ఎక్కువ టైం కేటాయిస్తుంటాను. అలాగే అక్కడ ఒకసారి ఆ పక్కకి చూసుకున్నట్లయితే మీరు అనుకోవచ్చు ఎప్పుడు ఇక్కడ ఉంటారు కదా అమ్మవారు లక్ష్మీదేవి అని. అయితే లక్ష్మీదేవి గారు ఎదురుగా ఉన్న దత్తాత్రేయ గుళ్ళో పెడతాం, కానీ ఆదివారం ఆదివారం శుభ్రంగా అమ్మవారికి బట్టలు మార్చుకోవటము మార్చటము, శుభ్రంగా అమ్మవారి యొక్క విగ్రహాన్ని శుభ్రం చేయటము ఇవన్నీ చేస్తూ ఉంటారు చేస్తూ ఉంటాం. అంటే ఎక్కువ చేసే చెప్పాను కదా ఇందాక గతంలో నేను చెప్పినట్టు ఇందాక వీడియోలో చెప్పినట్టే నా భార్య చేస్తుంది ఇవంతా కూడా.
అలాగే పరమేశ్వరుడు ముందు పొద్దునే నేను అభిషేకం చేసేయటం జరిగింది. శ్రీపాద వల్లభుడి యొక్క నిజంగా ఏ జన్మలో ఏదో అదృష్టం చేసుకోండి, ఏ జన్మలో ఏదో అదృష్టం చేసి ఉండాలి, లేకపోతే ఇలాంటి భాగ్యం ఎలా కలుగుతుందండి? అనుకుంటే చేయగలమా? లక్షలు కోట్లు ఉన్నవారు చేయగలరా కదా? నిజంగా ఏ జన్మలో చేసుకున్నావో అదృష్టం అండి ఇదంతాను. నా తల్లిదండ్రులు నా నా పూర్వీకులు చేసుకున్న అదృష్టం ఈవేళ నేను శ్రీపాద వల్లభుడికి ఇటువంటి సేవ చేయగలుగుతున్నాను డాక్టర్. నేను ఈ రోజు ఏం చేయాలి శ్రీపాద వల్లభుడికి అనుకుంటూ ఉంటుంది మా ఆవిడ. ఏ రోజుకి ఆ రోజు, ఈ రోజు ఏం చేస్తే బాగుంటుంది శ్రీపాద వల్లభుడికి అని తను చేస్తున్నప్పుడు అది ఒక విగ్రహానికో లేకపోతే ఒక చేస్తున్నట్టు ఉండదు. తన కొడుకుకి తన కొడుకుకి చేస్తున్నట్టు అంత ఆనందంతో చేస్తుంటుంది. మాకు ఆ ఆనందమే ఈ రోజు ఇంత చక్కగా ఆనందాన్ని కలిగించేటానికి ఉంది. మాకు మన దగ్గర డబ్బు ఉంటే ఎంత డబ్బు ఉన్నా సరిపోదు, ఎంత డబ్బు ఉన్నా సరే ఆ సంతృప్తి అనేది కావాలి. ఇది స్వామివారి ఇక్కడికి వచ్చిన తర్వాత అటువంటి సంతృప్తిని మేము పొందుతున్నాం. గతంలో ఎండలో అవడం, అక్కడ వీడియో చేసేవాళ్ళం, ఒక దాతల దయతో ఇక్కడ మనం సెట్ చేయగలిగాం. అలాగే ఏదో ఒకటి అలా స్వామివారు అనుకరిస్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ స్వామివారికి సేవ చేసుకుంటూ అనేకమైన పనులు చేసుకుంటూ ఉంటున్నాం కదా. స్వామివారికి ఎంత సేవ చేసినా తక్కువే. సిద్ధమంగళ సూత్రం చదువుతూ స్వామివారికి రోజుకు ఇరవై ఒక్కసార్లు సిద్ధమంగళ సూత్రం చదువుతూ ఉంటాను. అలాగే వెయ్యి సార్లు కమలాత్మక దేవి జపం చేయటం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే నేను ఎంత సాధన చేస్తే ఈ గుడికి వైబ్రేషన్స్ అంతలా ఉంటాయి. ఈ వై ఎక్కడైతే మనం హోమాలు చేస్తామో, ఎక్కడైతే యాగాలు చేస్తామో ఆ స్థలంలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతూ ఉంటాయి. స్వామి మనకి తెలియలేని ఒక శక్తి ఇక్కడ ఆవరించి ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ బాల శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క సంస్థానంలో ఇంత ఎక్కడెక్కడో దూరం నుంచి ఇక్కడికి వస్తున్నారంటే అదంతా కూడా ఇక్కడ అనేకమైన బలమైన ఒక శక్తివంతమైన వైబ్రేషన్స్ ఉండటం వల్ల వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరటం వల్ల ఎక్కడెక్కడి నుంచి రావడం జరుగుతున్నది.
దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాద శ్రీ వల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. మా శ్రీపాద వల్లభకి రోజు కూడా ఒక చిన్న గ్లాసులు పాలు నైవేద్యం పెట్టడం జరుగుతుంది. ఒక రోజు ఏం జరిగిందంటే ఆ పాలు తెచ్చిన పాలు ఇరిగిపోవడం జరిగింది. ఇరిగిపోతే ఆ రోజు పాలు లేవని ఏంటి అని చెప్పేసి చాలా బాధపడుతున్నాం. అప్పటికి రా నైట్ రాత్రి అనమాట, అది ఎనిమిది అయిపోతుంది ఇంకా గుడి కట్టేసే టైము. సడన్ గా ఒక అతను వచ్చి పాలు పట్టుకొచ్చి ఇచ్చారు. పొద్దున పాలు తెద్దాం అనుకున్నామండి, అవును కొనుక్కున్నాము, తొలి పాలు తెచ్చిద్దాం అనుకున్నాము, పొద్దున ఖాళీ లేకపోవడం వల్ల ఇవ్వలేకపోయాం అని పాలు పాలు తేవడం జరిగింది. వెంటనే ఆ పాలు ఏం చేసామంటే వెంటనే స్వామివారికి నైవేద్యం పెట్టాం. చూసారా, ఆయనకి ఇది కావాలి అనుకోవడానికి ఏదో విధంగా ఆయన రప్పించేసుకుంటారు స్వామివారు. నిజంగా స్వామి ఉన్నారు అంటే అనేకమైన ఆదర్శం, ఒక నిదర్శనాలు, ఒకటి కాదు రెండు కాదు, ప్రతిరోజు ఒక ఏదో ఒక లీల, ఏదో ఒక లీల, ఏదో ఒక అద్భుతం మన కళ్ళారా చూడాలే కానీ ఎన్నో లీలలు. సిద్ధమంగళ సూత్రం చదువుతున్నంతసేపు కూడా మైమర్చిపోతున్నట్టు ఉంటాం ఇక్కడ అంతా కూడా. నిజంగా ఈ ఈ యొక్క కలియుగంలో గురువు అనేవాడు లేకపోతే మన పరిస్థితి ఏంటి? చుట్టూ కూడా ఎక్కడ చూస్తే అక్కడ మోసాలు, ఎక్కడ చూస్తే అక్కడ అన్నీ కూడా ఈ యొక్క ఏదైతే ఏ మాట మీద కూడా నిలకడ లేకుండా పోవటం. ఇలాంటి యొక్క ప్రపంచంలో సద్గురు అనే వ్యక్తి మన దగ్గరికి వచ్చి మనం ముందుకు నడిపిస్తున్నారంటే కొద్దో గొప్ప ప్రశాంతతగా మనం ఉన్నామంటే కేవలం సద్గురు. ఈ సద్గురు ఏ రూపంలో రావచ్చు, శ్రీపాద వాళ్ళు కూడా, లేదా దత్తాత్రేయుడా, లేకపోతే మరే వ్యక్తి ఎవరైనా ఎవరైనా కావచ్చు. మనం ఈ సద్గురుని మనస్ఫూర్తిగా ప్రార్థించడము చాలా అవసరం. ఎలాంటి ఎలాగ ప్రార్థించాలి? స్వామి నీవే దిక్కు, నీవు తప్పింది నాకు వేరే ఇంకా అవకాశం లేదు, నీవే మాత్రమే నన్ను రక్షించగలవాడివి, నీ పాదపద్మలు మాత్రమే పట్టుకుంటున్నాను, నాకు వేరే దిక్కు లేదు కాబట్టి నువ్వే నన్ను ఆదుకోవాల్సిన అవసరం ఉంది, నువ్వే ఆదుకోవాలి, నేను నీ బిడ్డని, నువ్వు తప్పింది నన్ను ఎవరు ఆదుకుంటారు అని చెప్పేసి స్వామిని అడుగుతూ ఉండాలి. ఆయన అడిగితే చెప్పండి కనికరించడా? మనం ఎన్ని పాపాలు చేసుకున్నా ఆ పాపకర్మలన్నీ కూడా తొలగించిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే దత్తుడు ఒకడే.
అలా అని చెప్పేసి మనము తెలియక చేసిన పాపాలు ఆయన రక్షించిన మళ్ళీ మళ్ళీ అదే పాపాలు చేస్తే ఆయన రక్షిస్తాడండి? తల్లి కూడా రక్షించదు కదా. అలాంటి మరి దత్తుడు ఎందుకు రక్షిస్తాడు? దత్తభక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి ఉండోయ్. మిగతా భక్తుల కన్నా మిగతా వాళ్ళకన్నా దత్తభక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దత్తభక్తులు చాలా క్రమశిక్షణ కలిగిన వాళ్ళై ఉండాలి, పరువుల సొమ్ముకి ఆశించిన వాడై ఉండాలి దత్తభక్తులు. ఎటువంటి చెడు వ్యాసనాలకి దూరంగా ఉండగలగాలి దత్తభక్తుడు. ఎందుకంటే మిగతా వాళ్ళు చేసిన తప్పుకి కొద్ది శిక్ష వేస్తారు దత్తుడు, కానీ దత్తభక్తులు తన బిడ్డలు ఎక్కువ తప్పు చేస్తే చాలా గట్టిగా శిక్షిస్తారు. చూడండి, మనం ఏదైనా తప్పు చేస్తే మన తల్లి చూసారా టకటకగా కొట్టేస్తూ ఉంటుంది. ఎందుకని? బిడ్డ మీద కోపం మీద కాదు, బిడ్డ క్రమశిక్షణగా ఒక దారిలో పెరగాలని. ఆ విధంగానే దత్తుడి యొక్క భక్తులు ఏం చేస్తారంటే, భక్తులు ఎవరైనా తప్పు చేస్తే విపరీతమైన శిక్ష వేయటం జరుగుతుంది. కాబట్టి చాలా గమనించుకుని మన అడుగులు వేయవలసి ఉంటుంది. మీకు అర్థమైందా? అసలు మనం దత్తభక్తులు ఉన్నామని అనగానే మనలో దత్తుడు ఉండాలి, ఎదుటి వాళ్ళు దత్తుని చూడాలి. మనలో దత్తుడు ఉన్నప్పుడు మనం ఏ తప్పులు చేయం, ఎందుకంటే దత్తులు తప్పులు చేయరు కదా. అలాగే మనము ఎదుటి వాళ్ళ దత్తుడు చూసినప్పుడు మనం ఎవరైనా పిలిచినప్పుడు దత్తా అని పిలుచుకోండి, పిలవండి, అది మనకు అసలు శత్రువులే ఉండరు. ఎవరైనా ఎదుటి వాళ్ళని దత్త అని పిలవండి, అసలు ఎదుటి వాళ్ళ మీద మన కోపం కూడా రాదు. ఆ విధంగా మనం శత్రువుని శత్రువుల్ని నివారించుకోవచ్చు. ఎదుటి వాళ్ళు మనం ఎవరైనా ఏదైనా మనకి చిన్న అన్యాయం జరిగితే, ఓహో ఏదైనా మన పాపకర్మను తొలగించడానికి ఈ ఇలా చేసాడేమో ఇతను అని అనుకోండి, అప్పుడు ఆ తీవ్రత తగ్గుతుంది. అంతేగాని అతను ఏదో తిట్టారు కదా, మనమేం తక్కువ తిన్నావా అని చెప్పేసి మనం నోరేసి పడిపోద్దు. అతను దెబ్బ కొట్టాడు కదా, మనమేనా తక్కువ తిన్నావా అని చెప్పి చేతుల దగ్గర కర్ర తీసుకుని పడే పడని బాధేయకండి. అతను చేసిన తప్పు అని మనకు తెలుసు కదా, అదే తప్పు మనం ఎందుకు చేయాలి? మనం అది దత్తభక్తులం కాబట్టి చాలా క్రమశిక్షణగా ఉండాలి. దత్తుడు మన వైపు చూస్తున్నాడు, గమనించండి. మరీ మరీ చెప్తున్నాను, మిమ్మల్ని దత్తభక్తులు ఇంకా దత్తుడు చూస్తూనే ఉంటున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండండి సుమా, లేని పక్షంలో చాలా ఇబ్బంది పడిపోతారు మీరు. ఎంత ఇబ్బంది పడిపోతారంటే ఇంక ఏ దేవుడు ఎన్ని హోమాలు ఎన్ని యాగాలు చేసినా మిమ్మల్ని ఎవరు రక్షించరు. దత్తుడు ఎప్పుడైతే గురువు ఆగ్రహించాడో ఆ పరమేశ్వరుడు కూడా రక్షించలేడు. నేను అన్నాను కదా అని మిమ్మల్ని అందరూ భయపెట్టేస్తున్నానేమో అనుకుంటున్నారు, అలా కాదు. ఎందుకు చెప్తున్నానంటే మనము దత్తభక్తులు చాలా జాగ్రత్తగా, చాలా క్రమశిక్షణగా ఉండాలి, సేవాభావంతో ఉండాలి ఉండాలి. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు గురు భక్తులు అని అవని ఇవని అడ్డు చెప్పుకొని మేము పాదుకులు తీసుకొస్తున్నాము, మీ దగ్గర అభిషేకాలు చేస్తాము అని చెప్పి దోచేసుకోవడము ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అలాంటి మోసాలు మన గురి కావద్దు. అలా ఎవరు కూడా ఆ మోసాలు చేయకండి. ఎందుకంటే ఆ మోసాలు శ్రీపాద వల్లభుని అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదించాలంటే మీరు ఏదైనా వ్యాపారం చేసుకోండి. ఔదంబర వృక్షం కింద కూర్చుని మనం లక్షలు సంపాదిద్దామని మీరు అనుకుంటే ఆ ఆ చెట్టు దగ్గర అది క్షేమం కాదు మీకు, అది చాలా ప్రమాదకరమైన తెలియచేయడం తప్పించి దత్తభక్తులు భయపెట్టడం కాదు. దత్తభక్తులు అంటే బయట మనం వెళ్తుంటే ఎవరైనా వెళ్తుంటే శివగారు Siva Hari గారు అలా వెళ్తున్నారంటే ఆయన దత్తభక్తుడు రా, ఆయన అబద్ధం ఆడడం అనేలా ఉండాలి. అంత గౌరవం మనలో ఈ సమాజంలో సంపాదించుకోగలగాలి. కాబట్టి అందరూ కూడా మనము చూడగానే ఈ దత్త సమాజాన్ని త్వరలో సమాజాన్ని మనం ఏర్పాటు చేయాలంటే శ్రీపాద వల్లభుడి యొక్క మొత్తం దేశం కాదు ప్రపంచం అంతా పాకుపోవాలంటే మనము చాలా క్రమశిక్షణగా కలిగి ఉండాలి. కాబట్టి అంతా కూడా మనం చూడగానే శ్రీపాద వల్లభుడు భక్తుడు రాయుడికి నమస్కరించాలి. శ్రీపాద వల్లభుడికి ఎలా అయితే నమస్కరిస్తామో భక్తుడు కూడా అలాగే నమస్కరించాలనే స్థాయిలో మనం తయారయ్యి మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి. శ్రీపాదం అప్పుడే శ్రీపాద వల్లభుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుందని తెలియజేస్తున్నాను. జయ గురుదేవ దత్త. అయితే ఇంకా పూజా కార్యక్రమాలు అవి కూడా పూర్తిగా చేయాలనుకున్నాను, కానీ అసలు ఈ ఈ వంట చేయడానికి నాకు త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది. కాబట్టి లెంత్ ఎక్కువైపోతుంది. కాబట్టి నేను ముగిస్తున్నాను. జయ గురుదత్త.